My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
today is the day when my sister Angel was killed in a cruel car accident.
నేటి దినం నా ప్రియ సహోదరి ఏంజల్ క్రూరమైన కారు ప్రమాదంలో మరణించి ఉన్న దినము.
On the way to preaching the gospel and to present the proposal for a loan for Karunya University of today, she was killed in the car accident.
సువర్తమానమును బోధించుటకును కారుణ్యానికి సంబంధించిన రుణాన్ని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్న మార్గ మధ్యములో కారు ఆకస్మిక ప్రమాదానికి గురై చనిపోయారు.
My parents were by her side.
మా తల్లిదండ్రులు ఆమె ప్రక్కనే ఉండి ఉన్నారు.
She fell on the lap of my beloved father, who would kiss her 50 times every day.
దినమునకు 50 మార్లు ముద్దెట్టుకునే ప్రియమైన తండ్రి గారి కౌగిలిలో ఆమె ఒరిగిపోయారు.
She was gone in a moment.
ఒక్క క్షణంలోనే కనుమరుగైపోయారు.
Life is so transient,
జీవితం చాలా క్షణికమైనది,
but God's grace has remained with us.
కానీ దేవుని కృప మాతో కూడనే నిలిచి ఉన్నది.
For the blood that was shed through her, God has built the lives of millions of angels through Jesus Calls ministry.
ఆమె నుండి చిందించబడిన రక్తము ద్వారా, యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా లక్షలాది మంది ఏంజల్స్ను దేవుడు లేవనెత్తియున్నారు.
God has built the lives of nearly 40,000 plus students who have passed out of Karunya University.
40,000కు పైగా కారుణ్య నుంచి ఉత్తీర్ణులైన యవనస్తుల జీవితాలను దేవుడు ఆశీర్వదించి ఉన్నారు.
A grain of wheat was sown.
ఒక గోధుమ గింజ నేలలో విత్తబడి ఉన్నప్పుడు
We sowed with tears,
కన్నీటితో ఆ విత్తనాన్ని వేశాము.
but rose up to do the will of God, carrying all the sorrow in our heart.
మా హృదయములో విచారమంతటిని మోస్తూనే దేవుని యొక్క చిత్తమును జరిగించుటకు లేవనెత్తబడి ఉన్నాము.
But God empowered us to go on,
అయితే దేవుడు కొనసాగడానికి మాకు శక్తిని అనుగ్రహించారు.
and millions are blessed by Jesus through us.
యేసు చేత మా ద్వారా లక్షలాది మంది ఆశీర్వదించబడి ఉన్నారు.
If you are in sorrow in a similar situation,
ఇటువంటి విచారమైన పరిస్థితుల్లో మీరు కూడా ఉన్నట్లయితే పైకి లేవండి, దేవుని చిత్తమును జరిగించండి.
stand up, do the will of God. Surrender your sorrow to Jesus.
మీ విచారమును యేసుకు సమర్పించండి.
He will care for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహిస్తారు.
He will make you a blessing for millions.
ఆయన మిమ్మును లక్షలాది మందికి ఆశీర్వాదముగా చేస్తారు.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Thank you for your prayers for us.
మా నిమిత్తమై మీరు చేయుచున్న ప్రార్థనలను బట్టి వందనములు.